Hello all, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటి అంటే మేమైతే ఇంకొక తొట్టెల ఫంక్షన్కి అయితే వెళ్ళినాం అనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అన్న కొడుకు అనమాట. సో ఇక్కడైతే గిఫ్ట్ కోసం అని చెప్పేసి ఇట్లా వెండిది బాబు కాబట్టి ఇట్లా చైన్ విత్ లాకెట్ అయితే తీసుకుంటున్నాము. చూడండి, ఇదన్నమాట చైన్ ఇంకా లాకెట్. వినాయకుడు అయితే ఉన్నాడు, ఆ లాకెట్ అయితే తీసుకునుండే. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఫంక్షన్ అయితే నైట్ జరిగిందనమాట. ఇంకా మేము 8, 8:30 ఆ టైంలో అయితే వెళ్ళినాము. ఇంకా అప్పుడప్పుడే స్టార్ట్ అవుతూ ఉందన్నమాట. మేము వెళ్ళే వరకు అయితే స్టేజ్ కూడా ఎక్కేసిర్రు అందరూ. చూడండి, ఇదన్నమాట. బాగుంది కదా, చిన్నగా భలే అనిపించింది నాకు, అందుకే ఇదే తీసిన. అండ్ ఇక్కడైతే వచ్చేసినాం ఫంక్షన్ హాల్కి, కూర్చున్నాము. కన్నయ్య అయితే మొత్తం ర్యామ్స్లో మునిగిపోయినాడు అనమాట. ఎక్కడ ఆడకుండా పాపం గమ్మున కూర్చున్నాడు వాడైతే. ఇంకా ఆల్మోస్ట్ వచ్చి తినడానికి వెళ్ళిపోయారు జనాలందరూ కూడా. మేమైతే కూర్చున్నాం. ఇంకా మధ్యలో ఈ బుడ్డోడు చూడండి, వాడి డ్రెస్ అయితే నాకు భలే నచ్చింది అసలు, ఎంత క్యూట్గా ఉన్నాడో అసలు. మా కన్నయ్య ఏమో ర్యామ్స్ చూస్తున్నాడు ఇక్కడ. ఈ మధ్య ఏమైందేమో మా కన్నయ్య అయితే ఫంక్షన్స్లలో అస్సలు అల్లరి చేయట్లే, గుడ్ బాయ్ అయిపోయిండు మా కన్నయ్య అయితే. ఒక్క కాడు ఉంటున్నాడు గమ్మున. ఇంకా గిఫ్ట్ అయితే ఇవ్వడానికి స్టేజ్ పైకి అయితే వెళ్తున్నాం అనమాట. క్లిప్స్ అయితే అన్నీ కూడా కొంచెం కొంచెమే తీసినుండే, నాకైతే అసలు ఓపిక కూడా లేకుండే, అయినా కూడా వెళ్ళినాం ఫంక్షన్కి అయితే. నా వాయిస్ కూడా మారిపోయింది, కొంచెం సర్ది కూడా అయ్యిందనమాట. సో ఇంకా నెక్స్ట్ అయితే గిఫ్ట్ ఇచ్చేసి ఇక్కడ తినడానికి అయితే వచ్చేసినాము. మటన్ బిర్యానీ, చికెన్ కర్రీ, ఇంకా మన రుమాల్ రోటీ ఉంటుంది కదా అది, పన్నీర్ టిక్కా ఫ్రై సమ్ అట్లా చేసిర్రు అనమాట. ఇంకా వెజ్లో కూడా బాగానే ఉండే రకాలు. నేనైతే అక్కడితో కంప్లీట్ చేసేసిన. ఇంకా ఐస్ క్రీమ్, గులాబ్ జామ్ కూడా పెట్టినుండే. టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగుంది టేస్ట్. అదే చెప్తున్నా అక్కడ మా ఆయనకి నేను. ఇంకా నేను తింటూ కన్నయ్యకి కూడా తినిపించేసిన. నేను తిన్న తర్వాత ఇంకా మా ఆయన తింటున్నాడు అనమాట. మళ్ళీ మేమిద్దరం తింటే కన్నయ్యకి ఇబ్బంది అవుతుంది కదా, అట్లా అని చెప్పేసి ఒకరు వెనకొకరం అయితే తింటున్నాం. ఇంక ఇక్కడ కన్నయ్యకి అయితే ఐస్ క్రీమ్ తినిపిస్తున్నాము. వాడు అది కూడా సరిగ్గా తినలేడు ఈరోజు. ఇంకా ఓపిక ఉన్నా లేకపోయినా కొన్ని ఫంక్షన్స్కి అయితే అటెండ్ అవ్వాల్సి వస్తుంది కదా కంపల్సరీ. సో అట్లా అయిపోయిందనమాట ఈరోజు అయితే. ఇంకా ఇదైతే కింద ఈ బాబుదే అనమాట తొట్టెల ఫంక్షన్. చూడండి వాడైతే ఎంత క్యూట్గా ఉన్నాడో, పాపం బాగా ఏడ్చిండు ఫంక్షన్లో కూడా. అసలు పిల్లలు చాలా చీదర చేస్తారు కదా కొంతమంది అయితే, వాడైతే బాగా ఏడ్చిండు అసలు. సో ఈరోజు వీడియో అయితే ఇంతే అనమాట. మా కన్నయ్య కూడా ఇంటికి పోయేలోపు అయితే పడుకున్నాడు. సో చూడండి ఈరోజు వీడియో అయితే ఇంతే. Thank you for watching. ఇవైతే మేము ఫంక్షన్లో తీసుకున్న పిక్స్ అనమాట. కొన్ని అయితే యాడ్ చేశాను, చూసేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.